నెల్లూరు జిల్లా కొండాపురం మండలం వెలిగండ్ల కోడల్లో రెండు ఆటోలు ఢీకున్నాయి రెండు ఆటోల్లో ఉన్న పద్నాలుగు మందికి ప్రమాదం జరిగింది ఒకరు మృతి చెందారు మరొకరికి సీరియస్ కండిషన్ అయింది మరో పన్నెండు మంది గాయాలతో చికిత్స పొందుతున్నారు నెల్లూరు జిల్లా కావలి ఏరియా ఆస్పత్రులకి క్షతగాత్రులను తరలించారు క్షతగాత్రులంతా కూలీలు కావడం విశేషం సంఘటనా స్థలానికి చేరుకున్న ఉదయగిరి ఎమ్మెల్యే కాకర సురేష్ పరిశీలించారు పరామర్శించారు డాక్టర్లతో మాట్లాడారు వారికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు ఇక్కడ ఆటోలు ఢీక్కోవడం సర్వసాధారణంగా మారింది తగు ప్రికాషన్స్ తీసుకోవాలని పోలీసు వారిని ఆయన కోరారు కొండాపురం మండలం వెలిగండ్ల గ్రామం దగ్గర దాదాపుగా పద్నాలుగు మందిని క్యారీ చేస్తున్న ఆటో ఒకటి మన అందరూ కూలి పనికి వాళ్ళు పేదవాళ్ళు అందరూ ట్రాక్టర్ ఒకటి హిట్ చేయడం జరిగింది ఇప్పుడు ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం ట్రాక్టర్ ఎట్ ఫాల్ట్ కింద ఉంది రాంగ్ సైడ్ ఇచ్చి కొట్టినట్టున్నాడు అదొకటి పోలీసులు చూస్తున్నారు ఒకరు చనిపోయారు ఇంకొకరికి సీరియస్ గా ఉంటే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది ఇంకా కొంతమందికి ఇంజరీస్ అయినా సివియర్ ఇంజరీస్ అయినా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా చూడడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్క ఫ్యామిలీకి అండగా ఉండడం జరుగుతూ వాళ్ళ కొడుకుతో మాట్లాడడం జరిగింది నేను మా ఫ్యామిలీకి అండగా ఉంటాం అలాగే మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం ఈ యాక్సిడెంట్ కేసు మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి ఒక ఏడు మంది ఇంపాక్ట్ ఉంది సీరియస్ ఇంపాక్ట్ ఉంది అలాగే నేను ఉదయగిరి నియోజకవర్గ ఆటో వాళ్ళకి కానీ లేకపోతే మన ప్రజలకు కానీ అందరికి తెలియజేసుకునేది ఏంటంటే నేను కూడా చాలా సార్లు చూడడం జరిగింది ఒక్కొక్క ఆటోలో పద్నాలుగు కాదు ఇంకా ఎక్కువ మందిని కూడా చూడడం జరిగింది చాలా సార్లు వాన్ చేయడం కూడా జరిగింది మందిని క్యారీ చేయమాకండి చేయకూడదు అని చెప్పి ఆటో కెపాసిటీని బట్టి క్యారీ చేయండి ఏదన్నా ఒకరో ఇద్దరు ఎక్కువ చేయాలి కానీ మరి పద్నాలుగు మందిని పెట్టి ఏ రోజున ఏం జరగద్దో తెలియదు ఎవరో తెలియదు ఆటో అయినా ఒక్కోసారి పక్కకు పడిపోయే పరిస్థితి ఉంటుంది రోడ్లు బాగాలేక చేయొద్దని మాటి మాటికి చెప్తా ఉన్నాను అది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను క్లియర్ గా ఒకసారి మీరు చూస్తా ఉన్నాం ఇన్స్ట్రక్షన్స్ నేను కూడా ఆగి రోడ్డు మీద చాలా చెప్పడం జరిగింది సో ఎప్పటికైనా కూడా ఇది ఇబ్బందికరమైన వాతావరణం ఇది వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ ఆ చనిపోయిన ఆమె కుటుంబానికి కానీ ఇంకొకరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న నెల్లూరులో ఆమెకి ఏం ఆమె మానిటర్ చేసి దగ్గరుండి చూడడం జరుగుతూ ఉంది మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అందరం అండగా ఉంటాం అలాగే మన డిఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఇమీడియట్ గా మనం చెప్పడం జరిగింది వారు కూడా వచ్చి దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబానికి ఆమె కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేస్తాను మా ఛారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక వేల నేను ఆర్థిక సహాయం చేస్తాను ప్లస్ మేము బాబు గారి దృష్టి తీసుకెళ్లి రిలీఫ్ ఫండ్ నుంచి నేను సహాయం తెప్పిస్తాను కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది ఒకరు చనిపోయినారు ప్రస్తుతానికి ఇంకొకరు సీరియస్ గా ఉంది